Warangal జిల్లాలో జరిగిన అమానుష ఘటన కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. తాటికాయల గ్రామంలో మహిళను వివస్త్రం చేసి దాడి చేయడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. బాధిత మహిళ భర్త ఫిర్యాదుతో ఇప్పటిదాకా 14 మందిని అరెస్ట్ చేసి నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేశారు. నిందితుల్లో 8 మంది మహిళలతో సహా 6 పురుషులు ఉన్నారు. ఇక ప్రాణభయంతో పారిపోయిన మహిళ ఆచూకీని పోలీసులు కనుక్కున్నారు. ఇవాళ ధర్మసాగరం పోలీస్ స్టేషన్కు తీసుకుని వచ్చి స్టేట్మెంట్ రికార్డు చేయనున్నారు. అనంతరం నిందితుల్ని రిమాండ్కు తరలించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇక వరంగల్ జిల్లాలో జరిగినటువంటి అవమానీయ ఘటనకు సంబంధించి మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ తిరుపతి అందిస్తారు. తిరుపతి.
రవి, హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండలం తాటికాయల గ్రామంలో మహిళను వివస్త్ర చేసి దాడి చేసినటువంటి ఘటనలో పోలీసుల దర్యాప్తు కొనసాగుతుంది. బాధిత మహిళ రమ భర్త నాగరాజు ఫిర్యాదుతో ధర్మసాగర్ పోలీసులు కేసు నమోదు చేశారు. మొత్తం 14 మందిపై నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. నిందితుల్లో 8 మంది మహిళలు, 6 పురుషులు ఉన్నారు. అసభ్యకరంగా ఉన్న వీడియోలను సోషల్ మీడియాలో షేర్ చేసినందుకు IT చట్టం కింద సెక్షన్లు నమోదు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రాణభయంతోనే బాధిత మహిళ పారిపోయినట్టుగా తెలుస్తుంది. అయితే బాధిత మహిళ ఆచూకీని పోలీసులు కనుగొన్నారు. కొంత గోప్యంగా మహిళ కనుక పోలీసులు దర్యాప్తు కొనసాగించినటువంటి పరిస్థితి కనబడుతుంది. బాధిత మహిళకు రక్షణ కల్పించాలని పోలీసులను మహిళా కమిషన్ ఆదేశించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలోనే భద్రత నడుమ ఈ రోజు ధర్మసాగర్ పిఎస్ కు తరలించి పోలీసులు స్టేట్మెంట్ రికార్డ్ చేసేటువంటి అవకాశం కనబడుతుంది. స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత పూర్తి దర్యాప్తు ముగిసిన తర్వాత ఈ రోజు ఆ నిందితులను ఎవరైతే 14 మంది ఉన్నారో వారందరినీ రిమాండ్ కు తరలించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. నిన్నటి నుంచి కూడా పోలీసులు అయితే దర్యాప్తు ముమ్మరంగా కొనసాగిస్తారు. ఒక ముగ్గురు నలుగురు సిఐలు కావచ్చు, ఏసీపీ ధర్మసాగర్ పిఎస్ లోనే ఉంటూ ఎప్పటికప్పుడు దర్యాప్తును కొనసాగిస్తూ గ్రామంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, చిక్కుడు రాజు, చిక్కుడు రమ ఎక్కడున్నారు, భర్త నాగరాజుతో ఫిర్యాదు తీసుకొని పూర్తిగా అసలు ఏం జరిగింది, ఆ రోజు ఎంతమంది దాడిలో పాల్గొన్నారు, ఆ వీడియోల ఆధారంగా ఇప్పటికే 14 మందిపై కేసులు నమోదు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇంకా దర్యాప్తు కొనసాగిన తర్వాత ఈ రోజు మధ్యాహ్నం కానీ సాయంత్రం కల్లా రిమాండ్ కు తరలించే అవకాశం అయితే కనబడుతుంది. సభ్య సమాజం తలదించుకునేలా ఇలా వ్యవహరించారు. తప్పు చేశారని చెప్తూనే వాళ్ళు తప్పు చేయడం సరైంది కాదంటూ పోలీసులు చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. ఈ ఏదైనా ఇబ్బంది కావచ్చు, సమస్య ఉంటే పోలీసులను ఆశ్రయించాలి, లేదంటే కోర్టును ఆశ్రయించాలి. కానీ వాళ్ళే చట్టాన్ని చేతిలోకి తీసుకుని ఒక మహిళను వివస్త్రగా మార్చి ఆ ప్రైవేట్ పార్ట్ లో జీడిపోసి అత్యంత పాశవికంగా చేయడం సరైంది కాదంటూ కూడా పోలీసు కావచ్చు, బయట జనం అంతా చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ 14 మందిపై నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేశారు. 189 sub clause 2, 191 sub clause 2, 140 sub clause 3, 118 sub clause 1, 119 sub clause 1 ఇలా నాన్ బెయిలబుల్ కేసులను నమోదు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇంకా ధర్మసాగర్ పోలీసుల దర్యాప్తు అయితే కొనసాగుతుంది. ఇంకా 14 మంది పైనే కేసులు నమోదు చేశారా, ఇంకేంతమంది అయినా అదుపులోకి తీసుకుంటారా? ఇంకా పూర్తిగా చిక్కుడు రమ సంబంధించి చిక్కుడు రాజు ఇంకా స్టేట్మెంట్ లో ఎట్లాంటి విషయాలు చెప్పబోతున్నారు, ఇంకేమైనా సంచలన విషయాలు బయటకు వస్తాయి, ఎప్పటి నుంచి కుటుంబ సభ్యుల గొడవ జరుగుతుంది, ఎప్పటి నుంచి చిక్కుడు రాజు రమ వారు ఎప్పటి నుంచి ఇబ్బందులకు గురి చేస్తారు. ఇప్పటికే ఈ చిక్కుడు రాజు రమ ప్రాణభయంతోనే ఇక్కడ వీళ్ళు మళ్ళీ కుటుంబ సభ్యులు కావచ్చు, ఇక్కడ గంగ కావచ్చు, గంగ కుటుంబ సభ్యులకు కనిపిస్తే చంపేస్తారనే భయంతోనే వాళ్ళు పారిపోయినట్టుగా తెలుస్తా ఉంది. పోలీసుల అదుపులోకి ఈ 14 మంది నిందితులతో పాటు చిక్కుడు రాజు, చిక్కుడు రమ, చిక్కుడు రమ భర్త నాగరాజు అదుపులో ఉన్నటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. Ravi.
Right, thank you Tirupati.